ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మన దగ్గర ఉండంగా కూడా దీన్ని ఒక అసైడ్ పక్కన పెట్టి ఈరోజు హైబ్రిడ్ మోడల్ అని చెప్పేసి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి ఎందుకు వాళ్ళ వైపు చూస్తున్నారు? అంత అవసరం ఏమొచ్చింది అంటే బేసికల్గా మనము ఈ బాధ్యత నుంచి తప్పుకుంటున్నాము. We are not responsible to the public అనే కదా మీరు మెసేజ్ ఇస్తున్నారు. ప్రజల ఆరోగ్యం మా బాధ్యత కాదు, మేము ఓ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పాము, ఇక వాళ్ళు చూసుకుంటారు అనేది కదా మీరు ఇస్తున్నటువంటి మెసేజ్, అంతే కదా. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ఇన్సూరెన్స్ మోడల్ గురించి చూసుకుందాము. మనం చూస్తూ ఉన్నాము కొన్ని స్టేట్స్ నిజంగానే ఈ ఇన్సూరెన్స్ మోడల్ మహారాష్ట్ర, కేరళ వాళ్ళు ట్రై చేసి ఏం చేసాయి, చివరికి క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ట్రస్ట్ మోడల్కే వచ్చి ట్రస్ట్ పద్ధతిలోనే మళ్ళీ ఇప్పుడు వైద్య సేవలు అందిస్తున్నారు. వర్కౌట్ అవ్వలే. This private insurance model is the failure model. దీన్ని కొన్ని స్టేట్స్ ఇంప్లిమెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసాయి, ఇది వర్కౌట్ అవ్వట్లేదని. అలాంటిది ఒక చక్కటి, అసలు మనమే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా, దేశానికే ఆదర్శంగా ఉన్నటువంటి ప్రోగ్రాం మనది ఆరోగ్యశ్రీ పథకం. 2007లో ఈ ప్రోగ్రాం మనం ఇనిషియేట్ చేసినప్పుడు వైఎస్ఆర్ గారు దేశానికే ఎంతో ఆదర్శంగా మనం నిలిచాం, ఇన్స్పైర్ చేశాం. మరి అలాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్ని మనం ఈరోజు కాదనుకొని దీని మీద ఫోకస్ చేయకుండా దీన్ని వీలైతే ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేద్దామనేటువంటి ఆలోచన నుంచి వైదొలిగి ఈ రోజున ఇంకో పద్ధతిలో ఇంకో థర్డ్ పార్టీ ఎంగేజ్మెంట్స్కి అప్పజెప్పి, ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి అప్పజెప్పి, ఒక బిజినెస్ మోటోని మనం ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా, ఎంత కాదన్నా వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా, మరి ఆ ఓవర్ హెడ్స్కి ఎంతో అంత ఖర్చు అవుతుంది కదా, ఎంతో కొంత బిజినెస్ మోడల్లో వాళ్ళు రన్ చేసుకోవాలి కదా. అదేదో మనం మన ప్రజల మీద, మన పేద ప్రజల మీద మనం ఇన్వెస్ట్ చేద్దాం అనేది కాకుండా మరి వాళ్ళను ఈరోజు వాళ్లకు ఈ విధమైనటువంటి బిజినెస్ మోటివ్ ఉన్నటువంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి నేను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాము, నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి ఏదైతే పెండింగ్ బకాయిలు 3000 కోట్లు ఉన్నాయో ఇమీడియట్గా చెల్లించి వాటిని ఫంక్షనింగ్లోకి తీసుకురావాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఏదైతే మీరు ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని ఆలోచనలు చేస్తూ ఉన్నారో, we are against, YSR Congress party is against this module అని తెలియజేసుకుంటూ, యాజ్ it ఈస్గా ఏదైతే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని మేము ఏ విధంగా చేసామో దాన్ని ఆ విధంగానే కంటిన్యూ చేయడం వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక భావాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రజలకు ఏదన్నా ఇబ్బంది వచ్చి ఇలాంటి పరిస్థితుల వల్ల ప్రజలు ఇబ్బంది పడితే ఖచ్చితంగా వారి పక్షాన మేము నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేస్తున్నాం.
పెండింగ్ బిల్స్ అన్ని గత ప్రభుత్వం చేసినాయి, మాకేం సంబంధం లేనట్టుగా హెల్త్ మినిస్టర్ మాట్లాడుతున్నారు, ఏమంటారు?
అన్న మీ అందరికీ తెలుసు, అంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వము అధికారంలోకి వచ్చినప్పుడు అంటే 2019లో మేము వచ్చినప్పుడు 632 కోట్లు పాత అంటే గత ప్రభుత్వం ఏదైతే వారి యొక్క బకాయిలు ఉన్నాయో 632 కోట్ల బకాయిలు మేము కట్టాము. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము కట్టి తర్వాత ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఇంకా వస్తూ ఉంటాయి. కట్టి ఎక్కడ ఆ రోజు నుంచి కూడా ఇందాక కూడా చెప్పాను కదా, కోవిడ్ లాంటి సిచ్యువేషన్స్లో కూడా ఎంత ఖర్చు అయినా కూడా దాంట్లో కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా మేము ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ని ఇంకా కూడా వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకుంటూ మళ్ళీ మేము స్ట్రెంగ్తన్ చేస్తూ ఏ విధంగా కూడా మేము చేసుకొచ్చాం, మీరు చూసారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక ప్రభుత్వం మారి ఇంకొక ప్రభుత్వం వస్తున్నప్పుడు మరి ఆ ప్రభుత్వము మరి ఆ యొక్క ముఖ్యమంత్రి వచ్చి ఇంత బిల్లుందని ఏమి సెటిల్ చేసి ఏం పెట్టిపోరు. ఆ ఏదైతే ఉన్నాయో ఆ పెండింగ్స్ ఏదైతే ఉన్నాయో వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం బాధ్యత తీసుకొని వాటిని కట్టి ప్రజలకు అంతరాయం లేకుండా ఇంటరప్షన్ లేకుండా ప్రభుత్వాన్ని ముందుకు నడపాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వానిదని గుర్తు చేస్తా ఉన్నాను.